మేము డైటింగ్ డైటింగ్ చేయాలి చేయాలి అని అనుకుంటాము సో మనం దుబాయ్ లో ఉన్నా ఇండియాలో ఉన్నా దేశంలో ఎక్కడ ఉన్నా కానీ దేశం ప్రపంచం ఆప కుక్క నాకు ఇంట్రెస్ట్ కూడా నేను ఎవడ ఆపమన్నాడు ఆంధ్రలో ఉన్న వాళ్ళకి మోస్ట్లీ అందరికీ తెలుస్తుంది లలిత బ్రాండ్ ఇడ్లీ రవ్వ లక్కి ప్లీజ్ అమ్మా నేను యాక్చువల్గా మనకి చింతపండు ఎందుకు తెచ్చుకున్నానంటే చెక్ రోజు తీసుకున్నాను కదా మళ్ళీ ఏ ఫోర్ పేజెస్ కూడా తీసుకున్నాను ఏ ఫోర్ వస్తాడు కదా స్టోరేజ్ అని వచ్చేసింది ఫస్ట్ ప్లేన్ ఒక్కనావు కదా వీడియో తీసేటప్పుడు మొత్తం అంతా మాట్లాడేసే ప్లేన్ ఒక్కలేదు అంటావు మళ్ళీ డైటింగ్ చేయాలి చేయాలి అనుకుని స్టార్ట్ చేసి మొదలై అయిపోయిన వాళ్ళు ఉన్నారా ఎవరైనా ఉంటే కనుక కామెంట్ లో కామెంట్ చేయండి ఒక్క వీడియో వెనక నేను పడే తిప్పలైతే ఇలా ఉంటాయి ఫుల్ వీడియో ఇన్ మై యూట్యూబ్ ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్